ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్తో తనకు ఎటువంటి సంబంధం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పేర్కొన్నారు. తాను బాధితురాలినని, తన అరెస్టు అక్రమమంటూ న్యాయం కావాలంటూ తీహారు జైలు నుంచి ఆమె రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తికి ఒక లేఖ రాశారు. నాలుగు పేజీల ఈ లేఖను మీడియాకు విడుదల చేశారు. ఈడీ అధికారులు ఆరోపిస్తున్నట్లు తనకు ఎలాంటి ఆర్థిక లబ్ధి చేకూరలేదని కవిత స్పష్టం చేశారు. రాజకీయంగా తనను దెబ్బతీయడానికి, తన రాజకీయ ప్రతిష్టను దిగజార్చేందుకు జరిగిన కుట్రలో భాగంగా పెట్టిన కేసని ఆ లేఖలో పేర్కొన్నారు. తప్పుడు కేసు పెట్టి తనను అరెస్టు చేశారని ఆరోపించిన కవిత గడిచిన రెండున్నర సంవత్సరాలుగా ఈ కేసులో ఈడీ, సీబీఐ దర్యాప్తు చేస్తున్నాయని చెప్పారు. దర్యాప్తు సంస్థలకు తాను పూర్తిగా సహకరించినట్లు వివరించారు. పిలిచినప్పుడు వెళ్లి అధికారుల ప్రశ్నలన్నింటికీ జవాబిచ్చినట్లు కవిత తెలిపారు. అధికారులు ఆరోపిస్తున్నట్లుగా తనకు ఎలాంటి ఆర్థికపరమైన లాభం చేకూరలేదని, ఈ కేసులో తానే బాధితురాలేనని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసు దర్యాప్తు మొత్తం మీడియా ట్రయల్స్గా మారాయని, మీడియాలో, సోషల్ మీడియాలో తన రాజకీయ ప్రతిష్టను దెబ్బతీసేలా ప్రచారం జరుగుతోందని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు.